గుండె జబ్బులు, షుగర్, ఫెర్టిలిటీతో బాధపడుతున్నారా? R N C super speciality hospital, Chintal, Quthbullapur.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. Andhra Pradesh రాజకీయాల్లో రోజుకో మలుపు, ఎవరో ఊహించని ట్విస్టులు ప్రతిరోజు కనిపిస్తున్నటువంటి పరిస్థితి. ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ ఈ ట్విస్టుల జాబితా మరింతగా పెరగబోతుందా? అటువంటి సంకేతాలే కనిపిస్తున్నాయి. ఇప్పుడు మరొక కొత్త విషయం ఏంటంటే, రెబల్ స్టార్ కృష్ణరాజు ఫ్యామిలీ మరోసారి రాజకీయాల్లోకి ఎంటర్ కాబోతుందా? ఎంటర్ అయితే ఎక్కడి నుంచి ఈ ప్రస్థానం ఉండే అవకాశం ఉంది? ముఖ్యంగా కృష్ణరాజు భార్య శ్యామలాదేవి బరిలోకి దిగబోతున్నారనేటువంటి ప్రచారం విస్తృతంగా జరుగుతున్నటువంటి తరుణంలో కృష్ణరాజు జయంతి సందర్భంగా ఆమె సొంత ఊరు మొగల్తూరులో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించడం ఆసక్తికరంగా మారింది. ఇదే నేపథ్యంలో ఆమె ఒక స్పష్టమైనటువంటి ప్రకటన కూడా చేశారు. రాజకీయాల్లోకి రావాల్సి వస్తే ప్రజలతో సంప్రదించడం ద్వారానే ప్రజల అభీష్టం మేరకే ఆ నిర్ణయం ఉంటుందనేటువంటి మాట చెప్తున్నారు. అంటే ఈ కోణంలో చూసినప్పుడు శ్యామలాదేవి ఖచ్చితంగా రాజకీయాల్లోకి రాబోతున్నారు అనేటువంటి సంకేతాల్ని ఆమె సన్నిహితులు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఆమె ఎక్కడి నుంచి బరిలోకి దిగుతారు, ఏ విధంగా ఏ పార్టీ నుంచి ఆమె బరిలో దిగడానికి అవకాశం ఉంది? ఇప్పుడు అదే ఆసక్తికరమైనటువంటి చర్చగా మారుతోంది. గతంలో కృష్ణరాజు మూడు లోక్సభ నియోజకవర్గాల నుంచి పోటీ చేశారు. రెండు చోట్ల ఆయన గెలుపొందినటువంటి పరిస్థితి. తర్వాత కేంద్ర మంత్రిగా పనిచేసినటువంటి అనుభవం కూడా ఉంది. అయితే కృష్ణరాజు జీవిత చరిత్రను బట్టి చూస్తే ఆయన ఎక్కడి నుంచి బరిలోకి దిగారో ఆ అంశాలను దృష్టిలో ఉంచుకునే కృష్ణరాజు సతీమణి కూడా రాజకీయాలు చేయబోతున్నారు అనేటువంటి అనుమానాలు ఎక్కువగా వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకసారి కృష్ణరాజు ప్రస్థానాన్ని మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. గతంలో సూపర్ సినిమాల్లో ఉన్నంత వరకు రెబల్ స్టార్గా తనదైనటువంటి ముద్ర వేసినటువంటి కృష్ణరాజు రాజకీయాల్లో భారతీయ జనతా పార్టీలో అడుగుపెట్టడం ద్వారా తన ప్రస్థానాన్ని ప్రారంభించారు. ఇదే క్రమంలో మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఆయన పోటీ చేసినటువంటి పరిస్థితి, అది కూడా కాకినాడ లోక్సభ స్థానం నుంచి ఆయన పోటీ చేశారు. కాకినాడ లోక్సభ స్థానంలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కృష్ణరాజు గెలుపొందారు భారతీయ జనతా పార్టీ గుర్తుపైన. అది మొదటిసారి, అంటే వాజ్పేయి గవర్నమెంట్కి సంబంధించి కేవలం పన్నెండు నెలలు మాత్రమే అప్పుడు వాజ్పేయి గవర్నమెంట్ ఉన్నటువంటి సందర్భం. ఆ సందర్భంలో కృష్ణరాజు కాకినాడ లోక్సభ స్థానం నుంచి బరిలోకి దిగారు. ఒకసారి అప్పటి లెక్కలు కనుక మనం చూస్తే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఎలక్షన్స్లో అప్పుడు కాంగ్రెస్, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ మూడు పార్టీలు కూడా వేరు వేరుగా పోటీ చేసినటువంటి పరిస్థితి. అయినప్పటికీ కృష్ణరాజు అక్కడ అరవై ఏడు వేల ఓట్ల మెజారిటీతో గెలుపొందినటువంటి పరిస్థితి. ఇది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో జరిగినటువంటి పరిణామం. కృష్ణరాజు ప్రత్యర్థులుగా తోట గోపాలకృష్ణ, ముళ్ళపూడి మంగపతి పల్లంరాజు, అంటే ఇప్పుడు కేంద్ర మంత్రిగా కూడా కాంగ్రెస్ పార్టీలో తర్వాత చేసినటువంటి నాయకుడు, అంటే బలమైనటువంటి ప్రత్యర్థులు ఉన్నప్పటికీ కూడా కృష్ణరాజు మూడు లక్షల ముప్పై వేల ఓట్లు సాధించడం ద్వారా కాకినాడలో గెలుపొందారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది అంటే తొం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎలక్షన్ సమయంలో భారతీయ జనతా పార్టీ అలానే టీడీపీ అలయన్స్లోకి వెళ్ళినటువంటి పరిస్థితుల్లో అక్కడ జరిగినటువంటి పరిణామాలు, ఎందుకంటే తొంభై ఎనిమిది ఎలక్షన్స్ తర్వాత కాంగ్రెస్కి, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వానికి, ఎన్డీఏ ప్రభుత్వానికి బయట నుంచి తెలుగుదేశం పార్టీ మద్దతు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆ సమయంలో ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో తొంభై తొమ్మిదిలో తెలుగుదేశం అలానే భారతీయ జనతా పార్టీ కలిసి పోటీ చేసిన క్రమంలో కాకినాడ పార్లమెంట్ స్థానం ముద్రగడ పద్మనాభం తెలుగుదేశంలో చేరడం వల్ల, ఆయన కేటాయించడం వల్ల ఆ స్థానం నుంచి కృష్ణరాజు బరిలో దిగడానికి అవకాశం కోల్పోయారు. ఆ తరుణంలో ఆయన నర్సాపురం లోక్సభ స్థానం నుంచి బరిలోకి దిగారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జరిగినటువంటి ఈ ఎలక్షన్స్లో కృష్ణరాజు విజయం సాధించారు భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా తొంభై తొమ్మిదిలో జరిగినటువంటి ఎలక్షన్స్లో. ఒకసారి ఆ ఎలక్షన్స్ పరిస్థితిని కూడా మనం ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. తొంభై తొమ్మిదిలో ఉప్పలపాటి వెంకటకృష్ణరాజు లక్ష అరవై ఐదు వేల ఓట్ల తేడాతో గెలుపొందినటువంటి నాయకుడు. ఎందుకంటే ఆ ఎన్నికల్లో బీజేపీ అండ్ టీడీపీ కలిసికట్టుగా బరిలోకి దిగినాయి కాబట్టి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కనుమూరి బాపిరాజుని కృష్ణరాజు ఓడించారు. ఆయన అక్కడి నుంచి గెలుపొందిన తర్వాత కేంద్ర మంత్రిగా వాజ్పేయి క్యాబినెట్లో రిప్రజెంట్ చేసినటువంటి పరిస్థితి. అయితే రెండు వేల నాలుగులో జరిగినటువంటి ఎన్నికల్లో కృష్ణరాజు ఓటమి పాలయ్యారు. బీజేపీ టీడీపీ అభ్యర్థిగా బరిలోకి దిగి చేగొండి హరిరామ జోగయ్య చేతిలో ఆయన ఓటమి పాలయ్యారు. అదే క్రమంలో ఓడిపోయినటువంటి ఇది కూడా తేడా కూడా చూస్తే అరవై నాలుగు వేల ఓట్ల తేడాతో ఓడిపోయారు. ఆ తర్వాత కొంతవరకు కాంగ్రెస్ బీజేపీలో ఆయన స్తబ్దుగా వ్యవహరించారు. రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ పుట్టుక తర్వాత ప్రజారాజ్యం పార్టీలో మళ్ళీ తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించేటువంటి ప్రయత్నం చేశారు. అప్పుడు రాజమండ్రి అభ్యర్థిగా లోక్సభ స్థానానికి బరిలో దిగినటువంటి పరిస్థితి. రాజమండ్రి లోక్సభ స్థానంలో బరిలో దిగినటువంటి క్రమంలో రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ఓడిపోవడం కాకుండా మూడో స్థానానికి ప్రజారాజ్యం పార్టీ అప్పుడు పరిమితమైనటువంటి పరిస్థితి. ఎందుకంటే టీడీపీ విడిగా పోటీ చేసిన ముక్కోణపు పోరు జరిగినటువంటి పరిస్థితి, కాంగ్రెస్, టీడీపీ అలానే ప్రజారాజ్యం పార్టీ. ఈ నేపథ్యంలో అక్కడ ఉండవల్లి అరుణ్ కుమార్ విజయం సాధించారు. కేవలం రెండు వేల నూట నలభై ఏడు ఓట్ల తేడాతో గెలుపొందారు. మురళీమోహన్ రెండో స్థానంలో ఉన్నారు, త్రుటిలో విజయాన్ని చేజార్చుకున్నటువంటి నేత. ఇక కృష్ణరాజు మూడో స్థానానికి పరిమితమయ్యారు. అక్కడి నుంచి మళ్ళీ కృష్ణరాజు రాజకీయంగా కొంత స్తబ్దుగా మారిపోయినటువంటి పరిస్థితి. అదే క్రమంలో ఆయన రెండు వేల పద్దెనిమిది ముందర రెండు వేల పదిహేడుకు ముందర మళ్ళీ బీజేపీలో ఆయన జాయిన్ అయినటువంటి పరిస్థితి. అయితే తర్వాత అనారోగ్య సమస్యలు, ఆరోగ్య కారణాల వల్ల ఆయన ఎన్నికలకి దూరంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ క్రమంలో మరొకసారి ఇప్పుడు శ్యామలాదేవి కనుక బరిలోకి దిగితే ఖచ్చితంగా ఈ ఈ ఏ స్థానం నుంచి పోటీలోకి దిగుతారు కృష్ణరాజుకి సంబంధించి కానీ ప్రస్తుతం ప్రభాస్కు ఉన్నటువంటి ఆకర్షణ కూడా ఆమెకు ఉపయోగపడేటువంటి అవకాశం ఉంటుందని అంచనా వేస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి నర్సాపురం నియోజకవర్గ అభ్యర్థిగా శ్యామలాదేవి బరిలోకి దిగుతారంటూ ఒక ప్రచారం విస్తృతంగా జరుగుతుంది. అదే క్రమంలో నర్సాపురం ప్రస్తుత ఎంపీగా ఉన్నటువంటి కనుమూరి రఘురామకృష్ణరాజు వైసీపీ రెబల్గా మారిపోయినటువంటి పరిస్థితులు అందరికీ తెలుసు. అలానే వైసీపీలో ఉంటూనే వైసీపీని తిడుతూ ఉన్నటువంటి నాయకుడిగా కనుమూరి రఘురామకృష్ణరాజుకు సంబంధించినటువంటి చర్చ జరుగుతోంది. ఇదే క్రమంలో ఆయన రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా గెలుపొందారు.
ముప్పై ఒక్క వేల ఓట్ల తేడాతో అప్పుడు టీడీపీ అభ్యర్థిగా శివరామరాజు, అలానే Janasena పార్టీ నుంచి నాగేంద్రబాబు నాగబాబు పోటీ చేశారు. ఆయన రెండు లక్షల యాభై వేల ఓట్లు అక్కడి నుంచి దక్కించుకున్నప్పటికీ కూడా పెద్ద ప్రయోజనం లేకుండా పోయినటువంటి పరిస్థితి. సో మరొకసారి రఘురామకృష్ణరాజుని ఇక్కడ ఓడించాలి అంటే బలమైనటువంటి అభ్యర్థి కోసం అన్వేషిస్తున్నటువంటి వైఎస్ఆర్సీపీ ఇప్పటికే శ్యామలాదేవిని సంప్రదించినట్టుగా ఒక ప్రచారం నడుస్తోంది. ఈ నేపథ్యంలో త్రిబులార్పై శ్యామలాదేవి బరిలోకి దిగబోతున్నారు అనేటువంటి సంకేతాలు ఇస్తున్నారు. ఆ క్రమంలోనే శ్యామలాదేవి కృష్ణరాజు జయంతి సందర్భంగా సేవా కార్యక్రమాలను మొగల్తూరు ఆ పరిసర ప్రాంతాల్లో నిర్వహించారు. కృష్ణరాజు మరణం తర్వాత కూడా ఆ ప్రాంతంతో వారికి ఉన్నటువంటి అటాచ్మెంట్, అలానే ప్రభాస్ కూడా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో నరసాపురంలో బలమైన అభ్యర్థి కావడానికి శ్యామలాదేవికి అవకాశం ఉంది అనేటువంటి సంకేతాల్ని వైఎస్ఆర్సీపీ నాయకత్వం కూడా నమ్ముతోంది. సో ఇప్పుడు రాజకీయంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాలు, ఈ కార్యాచరణ, సేవా కార్యక్రమాలు, వితరణ కార్యక్రమాలు చూస్తుంటే ఖచ్చితంగా కృష్ణరాజు భార్య అక్కడి నుంచి బరిలోకి దిగబోతున్నారనేటువంటి సంకేతాలు వస్తున్నాయి. అయితే ఆమె స్పష్టంగా ఏది చెప్పకపోయినప్పటికీ కూడా రాజకీయంగా ప్రస్థానం అంటూ మొదలైతే ప్రజల అభిష్టం మేరకే ఉంటుందనేటువంటి మాట ఒకటి ఇవ్వడం రాజకీయంగా కావాల్సినటువంటి అనేక ఫీలర్స్కి బాటలు వేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అతి త్వరలోనే దీనిపైన స్పష్టత వచ్చేటువంటి అవకాశం ఉందంటున్నారు. కృష్ణరాజు భార్యగా ఆమె బీజేపీ వైపు ప్రస్థానం చేస్తారా లేదా వైఎస్ఆర్సీపీలో అడుగు పెట్టడం ద్వారా రఘురామకృష్ణరాజుకి బలమైనటువంటి ప్రత్యర్థిగా నిలబడతారా అనేటువంటి చర్చ. ఎందుకంటే బీజేపీ ఒకవేళ అలయన్స్లోకి వెళ్ళేటువంటి పక్షంలో ఆ నియోజకవర్గంలో రఘురామకృష్ణరాజు బరిలో దిగేటువంటి అవకాశం ఉంటుంది. అప్పుడు శ్యామలాదేవికి మరొక చాయిస్ తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే తమ సొంత ఊరు, సొంత పరిధి ఉన్నటువంటి నరసాపురం నుంచి పోటీ చేయడానికి ఆమె ఆసక్తి చూపుతున్నటువంటి పరిస్థితి ఉందని ఆమె సన్నిహిత వర్గాలు చెబుతున్నాయి. ఈ నేపథ్యంలోనే రఘురామకృష్ణరాజుకి బలమైన ప్రత్యర్థిగా ఆమె నిలబడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే సంప్రదాయపరంగా చూస్తే కూడా చాలా కాలంగా నరసాపురం నియోజకవర్గం క్షత్రియ సామాజిక వర్గానికి చెందినటువంటి అభ్యర్థులనే గెలిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకటి రెండు సందర్భాలు మినహా మిగతా అన్ని సందర్భాలను క్షత్రియ అభ్యర్థులే ఇక్కడ గెలుపొందారు. కాబట్టి శ్యామలాదేవి నరసాపురం నియోజకవర్గాన్ని బెస్ట్ చాయిస్గా ఎంచుకున్నారనేది ఆమె సన్నిహితులు చెబుతున్నటువంటి మాట. కొద్ది రోజులు వేచి చూడాల్సిందే. రెబల్ స్టార్ కృష్ణరాజు భార్య నరసాపురం నుంచి బరిలో దిగుతారా, అది కూడా వైసీపీ నుంచి దిగుతారా లేదా అనేది తెలియాలంటే, ఈ ఉత్కంఠకు తెరపడాలంటే కొద్ది రోజులు వేచి చూడాల్సిందే.